చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మా అన్న శ్రీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, ఈ మీడియా సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ శ్రీ కుందారపు గణేశాచారి గారు, ఈ సమావేశంలో హాజరైనటువంటి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు శ్రీ కుల్కచెర్ల శ్రీనివాస్ ముదిరాజు గారు, అదేవిధంగా మా బీసీ జేఏసీ కో చైర్మన్ అయినటువంటి గుజ్జకృష్ణ గారు, దివిటి మల్లయ్య గారు, గిరిగ శ్రీనివాస్ గౌడ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మా అక్కలు అన్నలు అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా సమావేశం యొక్క ఉద్దేశం మీకు అర్థమైంది. నిన్న భారత పార్లమెంట్లో శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో దాంట్లో మెజారిటీ ప్రజలైనటువంటి బీసీలకు అన్యాయం చేస్తూ బీసీలను విస్మరించారు అనేది సుస్పష్టం. గతంలో ప్రవేశపెట్టినటువంటి ప్రతి బడ్జెట్లో కూడా ఇదే విధంగా బీసీలను విస్మరిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి బడ్జెట్లో బీసీలకు అన్యాయాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి గారు ఒక బీసీ ఉన్నారు అని చెప్పుకోవడానికి మేము ఈరోజు సిగ్గుపడతా ఉన్నాం. పార్లమెంటు సాక్షిగా చట్టాలను సవరణ చేసి సమసమాజ నిర్మాణమే మా లక్ష్యం అని చెప్పేసి ప్రచారాలు, ఊకదంపుడు ఉపన్యాసాలు చేసేటువంటి పార్టీలు, పార్టీల నాయకులకు మరి బీసీల యొక్క గోస వినిపించట్లేదా? మా యొక్క జీవన స్థితిగతులు మీకు కనిపించట్లేదా? ఆయా రాష్ట్రాలలో ఏర్పాటు చేసినటువంటి బీసీ కమిషన్ల నివేదికలు ఏం చెప్తున్నాయో మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదా? ఈరోజు దేశవ్యాప్తంగా కులగణన, జనగణన చేపడుతున్నాం. ఆ జనగణనలో కులగణన తీసుకుంటాం. ఆ కులగణన ద్వారా వచ్చినటువంటి నివేదిక ఆధారంగా దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల మార్పు ఉంటుందని చెప్పేసి స్పష్టంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం పార్లమెంటు సాక్షిగా ప్రకటించారు. దానికి కట్టుబడి ఉన్నారట, ఉన్నారా లేదా? ఈరోజు వాళ్ళు విడుదల చేసినటువంటి ఏదైతే ఈ జనగణన సర్వే ఏదైతుందో దేశవ్యాప్తంగా చేపట్టబోయేటువంటి సర్వే, ఆ అప్లికేషన్ ఫామ్లో ముప్పై మూడు అంశాలు ఇచ్చారు. దాంట్లో క్యాస్ట్ వైడ్గా ఎస్సీ ఎస్టీ అండ్ అదర్స్ అని ఆప్షన్ ఇచ్చారు తప్ప ఓబీసీలు అనే ఊసు లేకుండా చేశారు. అసలు ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం బీసీలను మోసం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి కామారెడ్డిలో జరిగిన డిక్లరేషన్ ప్రజలను నమ్మించి వంచించి అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఇంప్లిమెంట్ చేయకుండానే స్థానిక సంస్థల ఎన్నికలకు పోయినటువంటి సందర్భం కొనసాగుతూ ఉంది. మరోవైపు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ మాకు సంబంధం లేదని చెప్పేసి అంటే ఈ భారతీయ జనతా పార్టీ కేవలము వాళ్ళు ఈగోకు పోయి వాళ్ళ యొక్క పంతాలకు వెళ్ళి బీసీల బతుకులు బాగు కోసం మాకు చిత్తశుద్ధి లేదని చెప్పకనే చెప్పారు. ఒకవైపు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో చట్టం చేయాల్సి ఉండగా చేయట్లేదు. మరి పోరాటం చేయాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి అఖిల పక్షాన్ని తీసుకొని పోయి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని ప్రజా సంఘాలను తీసుకొని పోయి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నం ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ చేయలే. జో- ఏదైతే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట అదే రాహుల్ గాంధీ గారు మరి నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం కూడా ఎక్కడ కూడా చేయలే. పార్లమెంటు సాక్షిగా మరి ఇదే రాహుల్ గాంధీ గారు తను దేశ ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం కోసం పెదవి విప్పలేదు. అంటే ఏమిటికి సంకేతాలు? ఒకవైపు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ప్రతిపక్ష పాత్ర కరెక్టు నిర్వహించక కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాలేక, ఇటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తన ఇష్టాది రాజ్యంగా ఇచ్చిన మాటను గాలికి వదిలేసి స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడము, ఇటు బీసీలను ఈ విధంగా అన్ని రకాలు కూడా వంచిస్తూ ఉన్నాయి ఈ రెండు పార్టీలు. అంతకుముందు అధికారంలో ఉన్నటువంటి ఉద్యమ పార్టీ, తెలంగాణ సాధించిన పార్టీ అని చెప్పుకునేటువంటి బీఆర్ఎస్ నాయకత్వం కూడా కనీసం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఒక కార్యాచరణ రూపొందించి బీసీల పక్షాన మేము నిలబడతా ఉన్నాం, మెజారిటీ బీసీలైనటువంటి ప్రజల ఈ రాష్ట్ర ప్రజల్లో సంపదను సృష్టిస్తున్నారు, ఈ రాష్ట్ర ఏర్పాటుకు బీసీల త్యాగం ఉంది, మరి బీసీల బతుకు బాగుపడడం కోసం మేము చట్టసభల్లో సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మేము మా పాత్ర పోషిస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఈ రోజు కూడా ముందుకు రావడం లేదు. అంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు బీసీలను మోసం చేస్తూ వంచిస్తూ వెన్నుపోటు పొడుస్తూ వారి యొక్క పబ్బం గడుపుకుంటూ అదే మళ్ళా అగ్రవర్ణాలు ఏవైతున్నాయో రాజకీయ ఆధిపత్యం చేస్తున్నటువంటి కులాలకు వర్గాలకు మాత్రమే ప్రాధాన్యత కల్పిస్తున్నారు తప్ప బీసీలను పట్టించుకోవడం లేదు. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, నిన్న జరిగినటువంటి బడ్జెట్లో బీసీలకు అన్యాయం జరిగింది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఒక్క తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెజారిటీ బీసీలు మీకు తగిన బుద్ధి చెప్తారు భవిష్యత్తులో. దీన్ని సవరించుకోవాలంటే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. కులగణనలో జనగణ జనగణనలో కులగణన ఏదైతే తీసుకొస్తా ఉన్నారో అట్లా ఓబీసీ ఆప్షన్ ఇవ్వకుండా, కులాల వారీగా మొత్తం లెక్కలు తేల్చకుండా మీరు కనుక మొండిగా ఈ జనగణన కొనసాగిస్తామని చెప్పేసి పోతే మాత్రం తప్పకుండా ఉద్యమిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొచ్చి బీసీలను జాగృతం చేసి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నంలో మా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి యొక్క నాయకత్వంలో ముందుకెళ్ళి బీసీలను మరింత చైతన్యవంతం చేసి ఈ యొక్క ఏదైతే నీతి మాలిన నీతి భావ్యమైనటువంటి వ్యవహారాలు కొనసాగిస్తున్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలకు తగిన బుద్ధి చెప్పేందుకు బీసీలమంతా ఏకమైతామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్రం ప్రభుత్వాలు అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి. తప్పకుండా రాబోయేటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లోనైనా మరి బీసీల యొక్క ప్రాధాన్యత ఏందో చెప్పాలి. ఇక్కడ ఇంకో ప్రధానమైనటువంటి అంశం ఉంది. కాంగ్రెస్ పార్టీ తెలుగు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో సాధ్యం కాని పక్షంలో, చట్ట చట్టపరంగా సాధ్యం కాని పక్షంలో కనీసం పార్టీ అయినా ఇంత ఇంత కోటా ఇస్తాం, ఈ నలభై రెండు యాభై మూడు శాతం యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు మేము పార్టీ నుంచి అయినా ఇస్తామని చెప్పి చెప్పకపోవడం నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఇది నీతిమాలిన వ్యవహారంగా భావించాలని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో తప్పకుండా వీళ్లకు బుద్ధి చెప్పే విధంగా జాగృతమై బీసీ సమాజాన్ని ముందుకు తీసుకొచ్చి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ జై బీసీ.